జై భీమ్. ఈరోజు ఆగస్టు ఒకటో తారీఖు రోజు భారతదేశ అత్యున్నత న్యాయస్థానమైనటువంటి ఏడు మంది ధర్మాసనంతో వర్గీకరణ రాష్ట్రాలు చేసుకోవచ్చని దళితుల్లో అశాంతిని నెలకొల్పినందుకు రాష్ట్ర వ్యాప్తంగా మాలమహానాడు, ప్రజా సంఘాలు భారత బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగా ఈరోజు నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలో సోదరులు మా ఇంటి పార్టీ అయినటువంటి మా మాలమాదిగల పార్టీ బీఎస్పీ పార్టీ వర్గీకరణకు వ్యతిరేకంగా జరుగుతున్న ఈ బంద్కు మద్దతు ప్రకటించడము చాలా సంతోషంగా అనిపిస్తుంది. కుమారన్న గారికి కృతజ్ఞతలు, అట్లే అంతటి నాగన్న గారికి, కళ్యాణ్ బంగారే వీళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ గతంలో భవిష్యత్ భవిష్యత్తులో అనేక ఉద్యమాలకు ఏదానికైనా బీఎస్పీతో కలిసి పనిచేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. మా పార్టీని మేము పోగొట్టుకోము. ఈ రోజు భారతదేశంలో ఏ పార్టీ అయినా మద్దతు తెలపకుండా వర్గీకరణకు సపోర్ట్ చెప్పి తెలిపినాయి. కానీ మా ఇంటి పార్టీ కాబట్టి మమ్మల్ని విడగొట్టొద్దు, కలిసి ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో మద్దతుకు వచ్చిన అందరికీ నా మాల సోదరులకు బీఎస్పీ పార్టీకి thank you చెప్తున్నాను. జై భీమ్.
భారతదేశంలో అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఏదైతే ఎస్సీ వర్గీకరణ మీద తీర్పునిచ్చిందో ఆ తీర్పును నిరసిస్తూ బహుజన సమాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. అదే రకంగా ఈరోజు ఇరవై ఒకటి నాడు బంద్లో పాల్గొనాలని చెప్పి బంద్ పిలుపునిస్తూ బహుజన సమాజ్ పార్టీ బెహంజీ మాయావతి గారు ఆదేశాల మేరకు, అదే రకంగా మాల మహానాడు జాతీయ అధ్యక్షులు చెన్నయ్య గారి ఆదేశాల మేరకు మాల మహానాడు సంఘాలు, బహుజన సమాజ్ పార్టీ నాయకులు అందరం కలిసి నాగర్ కర్నూలులో బంద్లో పాల్గొనడం జరిగింది. ఈరోజు ఏదైతే ఉందో ఏబిసిడి వర్గీకరణ ఏదైతే ఉందో క్రిమిలేయర్ విధానాన్ని రద్దు చేయాలని చెప్పి మేము చెప్తా ఉన్నాం. అదే రకంగా ఏబిసిడి వర్గీకరణ జరిగినంత మాత్రాన మాదిగల బతుకుల్లో ఏమైనా వెలుగునిస్తుందా అది స్పష్టం చేయాలి. ఏదైతే ఉందో ఏబిసిడి వర్గీకరణ ఇన్నేళ్ళు పోవడం చేసిందని చెప్పి గౌరవ మందకృష్ణ మాదిగ గారు చెప్తా ఉన్నారు. అయ్యా మేము అడుగుతా ఉన్నాం, ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ మాదిగల యొక్క పేదరికానికి మాలలే కారణం కాదు కదా, మాదిగల దరిద్రానికి మాలలు కారణం కాదు కదా, మాలలు కూడా పేదలు ఉన్నారు కదా, బేగర్లు కూడా పేదలు ఉన్నారు కదా, అన్ని కులాల్లో కూడా పేదలు ఉన్నారు. కానీ ఈ యొక్క పేదరికానికి ఈ యొక్క దరిద్రానికి మాలలే కారణం అని చెప్పి నీవేదైతే గౌరవ దేశ ప్రధాని ముందు చెప్పినావు కదా, అది కరెక్ట్ విధానం కాదు. ఏదైతే ఉందో ఈ పరి ఏదైతే డెబ్బై ఏళ్ళకెళ్ళి స్వాతంత్రం వచ్చిన కానుంటి కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది, ఇప్పుడు బీజేపీ పరిపాలించింది. మేము అడుగుతా ఉన్నాం, కాంగ్రెస్ బీజేపీ పార్టీ రెండు మాకు సమాధానం చెప్పాలి. ఎందుకు మా బతుకుల్లో మాల మాదే బతుకులు ఎందుకు వెలుగు నింపలేదు? మేము అడుగుతా ఉన్నాం, ఏదైతే మాలలు ఈ రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నారు కదా, మాలలు ఉన్నారు కదా, ఎంతమందికి వాళ్ళకు ఫ్యాక్టరీలు ఉన్నాయి, ఎంతమందికి వాళ్ళకు పెద్ద పెద్ద సంస్థలు ఉన్నాయి, ఎంతమందికి వాళ్ళు ప్రైవేట్ పాఠశాలలు ఉన్నాయి, ఎంతమందికి వాళ్ళకు ప్రైవేట్ బస్సులు ఉన్నాయి, ఎంతమందికి వాళ్ళ ఇండస్ట్రీలు ఉన్నాయి, ఏం దోసుకుపోయిన వాళ్ళు? మీరు పదే పదే మాలలు మోసం చేసిరని పదే పదే మాట్లాడుతున్నారు కదా, ఏం మోసం సమాధానం చెప్పాలి? మేము అడుగుతా ఉన్నాం, చేసింది మాలలు కాదు, మోసపోయింది మాది కాదు, మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ, మోసం చేసింది బీజేపీ పార్టీ. అధికారంలో మీరుండి మీరు ప్రజలకు న్యాయం చేయకుండా మీ అవసరాల కోసం మమ్మల మాలమాదిగని విడగొట్టి మీరు లబ్ధి పొందాలంటే బిడ్డ, ఈ దేశంలో ఎక్కడ అన్యాయం జరిగినా బహుజన సమాజ్ పార్టీ సిద్ధంగా ఉంటుంది. మాన్యవారు కాన్షీరామ్ గారు ఏదైతే ఉందో మీరు విడగొట్టాలనుకుంటే మీరు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు, బీజేపీ కాంగ్రెస్ కపట నాటకాలు, మేము బహుజన సమాజ్ ఎప్పుడు పసిగడతాం మేము. మీరు అంటా ఉన్నారు ఈ దేశంలో అయ్యో కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ టీఆర్ఎస్ పార్టీ కానీ మేము ముందరకు వచ్చినాము, మేము అన్ని పార్టీలు తీర్మానం పెట్టింది కదా, ఏం చేసింది చెప్పండి, సమాధానం చెప్పండి. మీరు ఏదో అన్యాయం అన్యాయం ఏం చేసిండ్రు వాళ్ళు, ఏం దోసుక తిన్నారు? ఇప్పుడే ఈ నిన్న కాక మొన్న గోరటి వెంకన్న నిండు అసెంబ్లీలో మాట్లాడితే ఆయనను కూడా వ్యతిరేకం చేసి మాట్లాడినారు. గోరటి వెంకన్న ఏం తప్పు మాట్లాడి ఆయన అని ఒకటి అన్నాడు. కారంచేడు, చుండూరు, పదిరేకుప్ప, నీరుకొండ గ్రా యొక్క ప్రాంతాలలో దళితులపై దాడులు జరిగితే సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ ఎందుకు దీని మీద తీర్పులు చెప్పలేదని ఒక మాట మాట్లాడిన తప్పే ఉంది అది. అంటే ఆయన ఆయన మీద కూడా అబద్ధాలు రకరకాల చిల్లర మాటలు మాట్లాడుతూ ఉన్నారు. అందుకే ఒక మేధావులు మాట్లాడితే ఆ మేధావులు మాట్లాడినప్పుడు మనం విశ్లేషణ చేయాలి తప్ప అనవసరం రాద్ధాంతం చేయని చెప్పి విజ్ఞప్తి చేస్తాం. అందుకే ఏదైతే ఈ బంద్ ఉందో అందరు ఈ బంద్కు సంపూర్ణ మద్దతు తెలిపినటువంటి వ్యాపారస్తులకు, ఆర్టీసీ వాళ్లకు, పోలీసు వాళ్లకు, ప్రతి ఒక్కరికి మీకు తెలియజేస్తాను. అందుకే మీరు ఏ విడగొట్టాలంటే మేము కలిసి ఉంటాము, అయిపోయింది. ఇక్కడ నుంచి కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ టీఆర్ఎస్ అన్ని పార్టీలు కూడా మీ కపట నాటకాలు తెలిసి. అందుకే ప్రజలారా, ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో ఉన్న మాల మాదిగలు ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని బుద్ధి తెచ్చుకొని, అందుకే బహుజన సమాజ్ పార్టీ జెండా పోయండి. మనకు కావాల్సింది అధికారం కావాలి, మనకు కావాల్సిన పథకాలు కాదు. తాయిలాలు పథకాలు ఇచ్చి మన వాళ్ళ అధికారం ఉంటారంట. మనకి ఎడ్లని ఇన్నేళ్ళు ఎడ్ల బండ్లు ఇచ్చారు, ఇన్నేళ్ళు ట్రాక్టర్లు ఇచ్చారు, ఇప్పుడు బులోర్లు ఇస్తారు. ఇవి కాదు బిడ్డ మాకు కావాల్సింది. మేము ఎంపీలు కావాలి, మేము ఎమ్మెల్యేలు కావాలి, మేము ముఖ్యమంత్రి కావాలి, మేము ప్రధానమంత్రులు కావాలి. మీరు మన వాళ్ళక మీరు మీరు అధికారంలో ఉంటే మాకు పథకాలు ఇస్తారా? మీరెవర్రా మాకేనికే బిడ్డ? మేము ఒక్కటైతే మీ ఆటలిక సాగు బిడ్డ చెప్తా ఉన్నాం. ఇక్కడ నుంచి మొదలైంది ఈ బంద్ నుంచే ఈ దేశంలో ఈ రాష్ట్రంలో అధికారం తప్పకుండా బహుజన సమాజ్ పార్టీ ఉంటుంది. చాలా మంది మోసపూరితులు పార్టీలు వస్తారు పోతా ఉంటారు, చెంచగాలు వస్తారు పోతా ఉంటారు. కానీ ఇక్కడ ఈ పార్టీని మోసేది నిజమైన కార్యకర్తలు, నిజమైన బహుజనులు ఉన్నారు. ఎస్సీ ఎస్టీ బీసీలు ఏకమైతాం, మేమే మా రాజ్యాన్ని మేమే పరిపాలికుంటాం, మా అధికారాన్ని మేమే చేజిక్కుంటాం. మీకు మీరు ఇయ్యరు.
ఎంతసేపు చెప్పున్నా మమ్మల్ని రిజర్వేషన్ల పేరు మీద విడగొట్టాలనుకుంటున్నారు. ఒకటి చెప్తా ఉన్నాం, ఏ సంబంధం లేకుండా మీ జనాభా టూ ఫైవ్ పర్సెంట్ ఉంటే టెన్ పర్సెంట్ ఈబీసీ రిజర్వేషన్ తీసుకున్నావు కదా, అందులో అందులో క్రిమిలేయర్ విధానం మీకెందుకు ఉండదు? మీకు మీకెందుకు ప్రధానమంత్రి క్రిమిలేయర్ ఉండదు? మీ ఎప్పుడు మీరే ఎమ్మెల్యేలు కావాలా? ఎప్పుడు మీరే ఎంపీలు కావాలా? ఎప్పుడు మీరే మీ మీ మీకు మీకే ఎందుకు? మీ ఓసీలకు ఓ న్యాయం, మాకు ఎస్సీ ఎస్టీ బీసీలకు ఓ న్యాయమా? అందుకే చెప్తా ఉంది, బహుజన సమాజ్ పార్టీ అధికారంలోకి వస్తే ఈ దేశంలో సమానత్వం అవుతుంది, ఈ దేశంలో ప్రజలు సుఖశాంతులతో ఉంటారని చెప్పి అందుకే ఈ యొక్క బంధును సంపూర్ణంగా పాటిస్తున్నటువంటి ఈ తెలంగాణ ప్రజలకు పేరు పేరున మీకు వందన తెలియజేస్తూ ముగిస్తా ఉండా. జై భీమ్, జై భారత్.